Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఎప్పుడు అందరూ కూడా హై ఎనర్జీలో ఉండండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ థింకింగ్తో ఉండండి. నెగిటివిటీ అంతా కూడా let go చేసేయండి, ఓకేనా? ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను డిస్క్రిప్షన్లో. Oh I have mentioned personal reading charges also. ఎవరు అడిగారు దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా సార్ అని కామెంట్లు పెట్టారు. డెఫినెట్గా మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది పోవాలి అన్నా, ఏదైనా దిష్టి దోషాలు ఉన్నాయన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. నేను దానికి సంబంధించిన పర్ఫెక్ట్ రెమెడీస్ మీకు ఇస్తాను, ఓకేనా? ఓకే. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా జాబ్ ఆర్ కెరియర్, బిజినెస్, ఒక ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు నన్ను అడగచ్చు, ఓకేనా? ఓకే. సో కొంతమందికి ఫినాన్షియల్ గ్రోత్ ఉండదు, జాబ్ రాదు, జాబ్ ఎప్పుడు వస్తుంది, మరి మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఫినాన్షియల్ స్టెబిలిటీ లేకుండా ఉంటారు కొంతమంది. మరి ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఎప్పుడు వస్తుంది, డబ్బు వస్తుంటుంది కానీ డబ్బు వచ్చింది వచ్చినట్టే ఖర్చు అయిపోతూ ఉంటుంది. మరి దీనికి సంబంధించి ఫినాన్షియల్ స్టెబిలిటీ కోసము, ఫినాన్షియల్ గ్రోత్ కోసం ఎట్లాంటి రెమెడీస్, ఎట్లాంటి పరిహారాలు పాటించాలి, ఏ రోజున పాటించాలి అనేది మీకు ఏమైనా దానికి సంబంధించి రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా నన్ను అప్రోచ్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి, ఓకేనా? అదే ఈరోజు వీడియో చేద్దాం. మరి ఈరోజు వీడియో వచ్చేసి మీ పర్సన్ ఆలోచనల్లో మరి ఏమైనా మార్పులు వచ్చాయా, మరి పౌర్ణమి తర్వాత, నిన్న పౌర్ణమి, మరి ఈ పౌర్ణమి తర్వాత మీ పర్సన్ ఆలోచనలో ఎట్లాంటి మార్పులు వస్తున్నాయి, ఎట్లాంటి మార్పులు జరుగుతున్నాయి, అసలు మీ పర్సన్ ఆలోచనలో ఏం జరుగుతుంది, మీ పైన ఆలోచనలు ఉన్నాయా లేదా, ఈరోజు రీడింగ్లో మనం చూద్దాం. ఇది వచ్చేసి general reading, collective love reading. ఎవరికి రెజినేట్ అవుతే వాళ్ళు మాత్రమే తీసుకోండి, ఓకేనా? No contact, separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. సో పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు, ఓకేనా ఫ్రెండ్స్? సరే, సో వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఈ వీడియో చూసే టైంకి, ఈ వీడియో చూస్తున్న టైంలో మీరు మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ ఫేసు, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ విజువలైజ్ చేసుకోండి. ఎనర్జీస్ అనేవి చాలా బాగా కనెక్ట్ అవుతుంటాయి, ఓకేనా? అది అందరూ కూడా ఎప్పుడు పాజిటివ్గా ఉండండి, యూనివర్స్కి కనెక్ట్ అయి ఉండండి. డెఫినెట్గా మిరాకిల్స్ అనేవి చూస్తారు. పాజిటివ్గా ఉండే ప్రయత్నం చేయండి, ఎప్పుడు కూడా నెగిటివిటీలో ఉండొద్దు. అది సరే, మీ పార్ట్నర్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మరి మీ పార్ట్నర్ తర్వాత టారో కార్డ్స్ తర్వాత లవ్ మెసేజ్ కూడా తీస్తాను. సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో కూడా మనం చూద్దాం. ఎస్, Pentacles, Page of Cups, Five of Pentacles, Four of Swords, Justice, Nine of Swords, Eight of Pentacles, Eight of Swords. Yes, ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను, ఓకేనా? సో ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము మీరందరూ కూడా ఈరోజు వారము, ఈరోజు తిథి, నక్షత్రం ప్రకారం మీరు అందరూ కూడా సరస్వతి పూజ చేసుకోండి, ఓకేనా? సరస్వతి నామాన్ని చదువుకోండి అది. సో ఇంకా వచ్చేసి ఈరోజు మొక్కలు నాటడం లాంటివి, బంగారము కొనుగోలు చేయడం లాంటివి చేసినా కూడా ఓకే, అనుకూల అనుకూలంగా ఉంటుంది. అట్లాంటి పనులు కూడా మీరు చేసుకోవచ్చు. మొక్కలు నాటడము, బంగారం, బంగారు నగలు, వెండి ఏదైనా కొనాలనుకున్నా కూడా ఈరోజు కొనవచ్చు, మంచిది, సరేనా? Okay. So Ace of Pentacles. So ఇక్కడ ఏంటంటే, సో మీ పార్ట్నర్ ప్రస్తుతము అంటే రిలేషన్షిప్కి సంబంధించి ఇక్కడ మీ ఇద్దరి రిలేషన్లో అంటే మీకు మీ పార్ట్నర్కి మధ్య, మీ పార్ట్నర్కి మీకు మధ్య అంటే ఇక్కడ మీ ఇద్దరి రిలేషన్లో ఒకరికంటే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అయితే ఏదో ఉంది. అంటే తన మనసులో ఏం జరుగుతుంది ఈ రిలేషన్ గురించి అనేది ఇక్కడ చూద్దాం మనం. అంటే ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇక్కడ తన మనసులో ఏం జరుగుతుంది అంటే ఈ రిలేషన్, మీ ఇద్దరు రిలేషన్షిప్కి సంబంధించి తను మీ గురించి ఏం ఆలోచిస్తున్నారని చూద్దాం. ప్రస్తుతం తాను అయితే కొంచెం సైలెంట్గా ఉన్నారు. ఎట్లాంటి యాక్షన్ అంటే ఎట్లాంటి రియాక్షన్ అవ్వట్లేదు. ప్రస్తుతం తాను సైలెంట్ మోడ్లో ఉన్నారు. ఏమి రియాక్ట్ ఏమి రియాక్ట్ అవ్వట్లేదు. మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు వీళ్ళు. స్పయింగ్ ఉందండి, గమనిస్తున్నారు, థింకింగ్ ఉంది, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అనేది కనబడుతుంది. ఇక్కడ మెయిన్గా వచ్చేసి J letter, I letter, K letter, L letter, M letter కనిపిస్తుంది, ఓ కూడా కనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్య ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే డెఫినెట్గా ఉంది. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా ఉంది. మీ పర్సన్ దూరం జరుగుతున్నారు, మీకు అటాచ్ అవ్వాలని అయితే చూస్తున్నారు. మీ పర్సన్ వచ్చేసి మీ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మీకు అటాచ్ అవ్వాలి, ఈ రిలేషన్షిప్ను ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు.
ఓకేనా? సో మీకు దవ్వ దగ్గర అవ్వాలని చెప్పేసి అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక అబండెన్స్ తీసుకురావాలి ఈ రిలేషన్షిప్లో. మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు. డివైన్ని ప్రే చేయడము, తన ఎనర్జీ అంతా మీకోసం కేటాయించాలని ఆలోచిస్తున్నారు. ఒక అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఓకేనా? సో కెరియర్ పరంగా చూసుకుంటే కూడా మిథున, తుల, కుంభరాశి వాళ్ళకి ఏదో మంచి ఆఫర్ రాబోతుంది ఈరోజు, యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా? ఒక ప్రాస్పారిటీ అయితే రాబోతుంది. So page of cups, physical attraction చాలా ఉంది మీ పార్ట్నర్కి మీ మీద. సో రొమాంటిక్ ఫీలింగ్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి N letter, A letter, B letter, three letter, J letter, J letter ప్రామినెంట్గా కనిపిస్తుందండి. ఈ లెటర్ కనబడుతున్నాయి. మీ పర్సన్ ఆలోచనల్లో ఈ పౌర్ణమి తర్వాత చాలా చేంజెస్ వచ్చాయండి, చాలా చాలా మార్పులు వచ్చాయి. మీతో ఏంటంటే లవ్ ఉంది, లవ్ లేదని కాదు, కానీ అట్రాక్షన్ అయితే చాలా ఉంది. సో ఎక్కడైనా ఎవరైనా కనిపిస్తే జనరల్గా I look for you everywhere అన్నట్టుంది. అంటే ప్రతి చోట మిమ్మల్నే చూస్తున్నారు. ఎవరైనా జనరల్గా ఇప్పుడు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, లేడీ అయితే మీ పార్ట్నరు జెంట్గా ఊహించుకోండి, జెంట్గా ఊహించుకోండి. ఓకేనా? సో ఎక్కడైనా ఎవరైనా కనిపిస్తే అది మీరే అన్నట్టుగా ఆ ఇమాజినేషన్లో ఉంటున్నారు, ఆ ఫ్యాంటసీలో ఉంటున్నారు అన్నమాట. ఇది నా వీళ్ళు నా పార్ట్నరే అన్నట్టుగా ఉండిపోతున్నారు. అంటే అంతగా ఆలోచిస్తున్నారు మీ గురించి. వీళ్ళు బాగా స్పై చేస్తున్నారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఎవరినైనా చూస్తే వాళ్ళు మీరే అన్నట్టుగా ఫ్యాంటసీలో ఉంటున్నారు అనమాట. వీళ్ళు నా పార్ట్నరే అన్నట్టుగా ఆ టైంలో అలా ఇమాజినేషన్లో ఉండిపోతున్నారు. బాగా అబ్జర్వ్ చేస్తున్నారు, బాగా గుర్తొస్తున్నారు మీరు. మీ పర్సనల్ ఆలోచనలో చాలా మార్పులు వచ్చాయి. మీతో కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ లవ్ సింబల్ కనిపిస్తుంది. సో మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి. ఎమోషనల్గా మీ మీద ప్రేమ చాలా ఉంది, చాలా పొంగిపోతుంది అన్నమాట, ఓవర్వెల్మింగ్ అన్నమాట. మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వాలని చూస్తున్నారు. సో అంటే ఒక ఒక క్రియేటివ్ ఆపర్చునిటీస్, భవిష్యత్తులో మీతో నేను జర్నీ చేయాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి. చాలా క్యూరియాసిటీ వచ్చింది మీ పార్ట్నర్లో, చాలా చాలా మార్పు వచ్చింది. ఓకేనా? సో ఒక సడన్ సర్ప్రైజ్, ఏదైనా బ్రేక్ త్రూ మూమెంట్ తీసుకురావాలి ఈ రిలేషన్షిప్లో, ఒక హ్యాపీ సర్ప్రైజ్ అనేటటువంటి డ్రీమ్స్లో ఉన్నారనమాట. సో కొంచెం ఇన్సెక్యూర్గా కూడా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? సో ఇంకోటి వచ్చేసి five of pentacles, emotion loss ఉంది, చాలా ఎమోషన్ లాస్, ఫినాన్షియల్ లాస్ కనబడుతుంది మీ పార్ట్నర్ విషయంలో. అంటే ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల వీళ్ళు ఒక రెండు స్టెప్పులు ముందుకేస్తే మళ్ళీ నాలుగైదు స్టెప్పులు వెనక్కి వేస్తున్నారు. సో ఇక్కడ చూడండి, ఎల్ లెటర్ కనిపిస్తుంది ఇక్కడ, ఎల్ లెటర్.
తులారాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. తులా కుంభరాశి వాళ్ళు. ఈ పర్సన్ ఎక్కడ ఎక్కడ ఉన్నా కూడా ఎవరు ఎవరిని కలవట్లేదండి, డిటాచ్మెంట్లో ఉంటున్నారు అనేది కనబడుతుంది నాకు. అంటే తను ఏ డిసిషన్ తీసుకోలేకపోతున్నారు, తన కాన్సన్ట్రేషను, తన ఏకాగ్రత, సో తన ధ్యాస, తన మనసు అంతా మీ గురించి ఆలోచిస్తున్నారు. తన మైండ్ అంతా మీ పైనే ఉంది, తన ఆలోచనలు అన్నీ కూడా మీతోనే నిండిపోతున్నాయి. బట్ తను మిమ్మల్ని చేజ్ చేస్తుంటే థర్డ్ పర్సన్ మిమ్మల్ని చేజ్ చేస్తున్నారు అనేది కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. సో మీ పార్ట్నర్కి నీకు మధ్య ఎమోషనల్ డిస్టెన్స్ అయితే డెఫినెట్గా కనబడుతుంది. సో ఫైనాన్షియల్ లాస్ ఉంది. ఇంకోటి వచ్చేసి సో చాలా బాధపడుతున్నారు, చాలా చాలా బాధపడుతున్నారు, ఒంటరిగా, దిగులుగా, లోన్లీగా ఉండి ఆలోచిస్తున్నారు మీ గురించి. సో సో ఇక్కడ తను మిమ్మల్ని చేజ్ చేయాలనుకుంటున్నారు. సో డెఫినెట్గా తను మిమ్మల్ని చేజ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు, మీ దగ్గరికి రావాలనే ఆలోచనలో అయితే ఉన్నారు. చూడండి, నో కాంటాక్ట్ సపరేషన్ అయితే డెఫినెట్గా ఉంది. సో మీ పార్ట్నర్ తన ఎనర్జీని తను రీఛార్జ్ చేసుకుంటున్నారు. ఇక్కడ చాలా ఎనర్జీ లాస్ ఉంది, ఓవర్ థింకింగ్, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తోనే తను ఏ డిసిషన్ తీసుకోలేక సైలెంట్ మోడ్లో ఉన్నారనేది కనబడుతుంది. కానీ మనసు అంతా మీ వైపే గుంజుతుంది, అసలు వర్క్ మీద ఫోకస్ చేయలేకపోతున్నారు వీళ్ళు. సో చాలా వర్క్ చేసి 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 తను మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీ లవ్డ్ వన్, మీ బాగా ఇష్టపడే మీ ప్రియమైన వ్యక్తి, వర్క్ చేసి చేసి రెస్ట్ తీసుకున్న టైంలో కూడా మీరు గుర్తొస్తున్నారు, డివైన్ ప్రే చేస్తున్నారు, మీరు కావాలంటున్నారు, మీతో మాట్లాడాలి, కమ్యూనికేషన్ చేయాలని, మీకు మెసేజ్ కాల్ చేయాలి అని విత్ విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఫ్లక్చువేట్ అవుతున్నాయి వీళ్ళకు. సో కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు వర్క్ మీద. సో అంతగా మీరు గుర్తొస్తున్నారు వీళ్ళకి. సో పర్టికులర్గా వీళ్ళు ఎదురుగా ఎవరైనా పర్సన్ ఉంటే వాళ్ళు మీరే అన్నట్టుగా ఇమాజినేషన్లో ఉండిపోతున్నారు, అంతగా గుర్తొస్తున్నారు మీరు. మీ మీద ప్యాషన్ ఎక్కువగా ఉంది మీ పర్సన్కి, చాలా చాలా ప్యాషన్ ఎక్కువగా ఉంది. చూడండి, జస్టిస్, మీకు న్యాయం చేయాలి. సో మీకు న్యాయం చేయాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి. ట్రెడిషనల్గా ఇక్కడ కొంతమంది ఇక్కడ అన్మ్యారీడ్ పీపుల్ కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఒక క్లారిటీ అనేది ఈ రిలేషన్షిప్లో తెచ్చుకోవాలి, ఒక ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది కావాలి, ఎఫర్ట్ పెట్టాలి. సో ఆ ఎనర్జీస్ నుంచి కూడా ఆ ఎనర్జీస్లో ఉన్నారు. ఇంకొకటి వచ్చేసి తను ఏంటంటే మీ పర్సను మీ మీ మీద చాలా ఒక డిజైర్, ప్యాషన్ అయితే ఉంది మీ పర్సన్కి. సో ఆ ఎనర్జీస్ నుంచి కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. చాలా చాలా కంట్రోలింగ్ కెపాసిటీ ఉంది మీ పర్సన్కి అయితే. అంటే ఈ పర్సన్ ఏంటంటే అంత తొందరగా డెసిషన్ తీసుకునే పర్సన్ కాదు. ఒకసారి డెసిషన్ తీసుకున్నారంటే ఖచ్చితంగా మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తారు, జర్నీ చేస్తారు. సో మీతో ట్రావెల్ చేయాలని ఉంది వీళ్ళకు. సో ఎక్కడికైనా వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసి మీతో ప్రతి ఒక్క విషయము షేర్ చేసుకోవాలనే ఆలోచనలో కూడా ఉన్నారు మీ పర్సన్. మీ పర్సన్ అంతా అంటే కొంచెం స్లో స్లో మూవింగ్ స్లో ఎనర్జీలో ఉండే పర్సన్ అనమాట. అంత తొందరగా ఏది చెప్పరు, ఎక్స్ప్రెస్ చేయరు. ఇంట్రావర్ట్ పర్సన్. మీ పర్సన్ అంతా ఈజీగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ అయితే కాదు. అది చూడండి, sleepless nights, over thinking, depression, twenty four by seven మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ అయితే కాదని కాదండి. ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ అయితే కాదు. కానీ మనసులో మాత్రం ప్రేమ ఉంటుంది. బయటికి అగ్రెసివ్గా కనిపించినా, ఒక యారగెంట్గా కనిపించినా కూడా పైకి మాత్రం ప్రేమ చాలా ఉంటుంది వీళ్ళకి. ఇక్కడ చిల్డ్రన్ ఇష్యూ ఏదో కనిపిస్తుంది కొంతమంది విషయంలో, అందరికీ కాదు. స్టెప్ తీసుకోవాలన్నా తీసుకోలేకపోతున్నారు, ఎందుకంటే చిల్డ్రన్స్ ఉన్నారు. కిడ్స్ ఉండగా అంత తొందరగా అంత ఈజీగా స్టెప్ తీసుకోవడం కష్టం కదా. కిడ్స్ కిడ్స్ ఇష్యూ అయితే ఉంది డెఫినెట్గా. సో ఇక్కడ ఇంకా వచ్చేసి పీ లెటర్ పీ లెటర్ ఎక్కువగా కనిపిస్తుందని చెప్పే కదా. సో ఇక్కడ వచ్చేసి వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే H letter, V letter, M letter and N letter, P letter, D letter, C letter ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక్కడ you and yes కూడా కనిపిస్తున్నాయి, ఎస్ లెటర్ కూడా ఉందండి. ఓకేనా. ఎక్కువగా నెంబర్ వచ్చేసి ఇక్కడ నైన్ నెంబర్ కనిపిస్తుంది. సో నైన్ నెంబర్ ఉంది, ఎయిట్ నెంబర్ కూడా కనిపిస్తుంది. ఓకేనా. సో మీ పార్ట్నర్ ఏం చేస్తున్నారు అంటే మేబీ మీ పర్సన్ ఎక్కువగా డివైన్ ప్రే చేయడము, స్పిరిచువాలిటీలో ఉండడము, కొంచెం హీలింగ్ ఎనర్జీలో కూడా ఉన్నారు. ఎక్కువగా గుళ్ళు తిరగడం, డివైన్ని ప్రే చేయడం కనిపిస్తుంది. స్పిరిచువాలిటీలో ఎక్కువగా కనిపిస్తున్నారు. సో మీ పార్ట్నర్ తనను తాను కంట్రోల్ చేసుకోవడానికి మీ ఎనర్జీస్ నుంచి మీతో మాత్రం మీ ఎనర్జీస్ నుంచి కంట్రోల్ చేసుకోవడానికి తను అంటే మీ పార్ట్నర్ తనను తను కంట్రోల్ చేసుకుంటున్నారు అనమాట. మీ ఎనర్జీస్ మీ ఎనర్జీస్ నుంచి మీతో మాత్రం ఓపెన్ అప్ అవ్వట్లేదు. కానీ మీరంటే చాలా చాలా డిజైర్ ఉంది, ఒక ప్యాషన్ అయితే ఉంది, ఇష్టం అయితే ఉంది, చాలా కోరిక ఉంది. సో మిమ్మల్ని బాగా మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీకోసం ఏ విధంగా మళ్ళీ ఈ రిలేషన్షిప్లోకి రావాలని డివైన్ కూడా ప్రే చేస్తున్నారు. మేబీ మీ పర్సన్ ఆల్రెడీ ఒకవేళ సో ఇక్కడ ఏంటంటే జాబ్ హోల్డర్ అయ్యి కూడా ఉండొచ్చు మీ పర్సన్, అలాగే మ్యారీడ్ పర్సన్ అయ్యి కూడా ఉండవచ్చు. ఒకవేళ మ్యారీడ్ పర్సన్ అయ్యి ఉంటే పిల్లల గురించి కూడా ఆలోచిస్తున్నాను అనమాట. పిల్లల గురించి కూడా ఆలోచిస్తున్నట్టుగా ఉంది. ఒక్కోసారి తనను తానే తిట్టుకుంటున్నారు, విమర్శించుకుంటున్నారు, తనను తానే విసుక్కుంటున్నారు, చాలా అగ్రెసివ్గా ఉంటున్నారు, నోటికి ఏదొస్తుంది మాట్లాడుతున్నారు, అబ్యూజింగ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నారు. చూడండి అసలు ఎంత ఇక్కడ బ్లాక్ ఎనర్జీ ఉందో చూడండి, స్టక్ అయిపోయారు.
బ్లాక్ ఎనర్జీ ఉంది. అసలు మేబీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో బ్లాక్ మ్యాజిక్ జరిగినట్టు కూడా ఇక్కడ ఏదో కనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీగా ఎనర్జీ అయితే ఉంది. ఇది కొందరికి మాత్రమే కనెక్ట్ అవుతుంది. సో మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ వచ్చేసి జాబ్ హోల్డర్ అయినా కావచ్చు, సో సెల్ఫ్ ఎంప్లాయిడ్ పర్సన్ అయినా కావచ్చు, లేదా జాబ్ హోల్డర్ అయినా కావచ్చు, లేదా సెల్ఫ్ ఎంప్లాయ్ ఉన్న పర్సన్ లాగైతే కనిపిస్తుంది. మేబీ మీ పర్సన్ ఆలోచించే విధానం వేరు, మీరు ఆలోచించే విధానం అయితే వేరు. సో మీ మొత్తానికి ఇక్కడ ఉన్న ఎనర్జీస్లో మీరు మీ పర్సన్ మధ్య ఏదైనా కాన్ఫ్లిక్ట్స్, ఆర్గ్యుమెంట్స్, ఏదైనా గొడవలు జరిగి ఉంటే తను ఆ సిచ్యువేషన్ని తను తీసుకున్న విధానం వేరు, ఓకేనా? సో మీరు తీసుకున్న విధానం వేరు. ఇక్కడ ఎస్ లెటరే ఎక్కువ కనిపిస్తుందండి. మీ ఇద్దరు రిలేషన్ మధ్య టాక్సిక్ పర్సన్ ఎవరో కనిపిస్తున్నారు. చిల్డ్రన్ ఇష్యూ కూడా డెఫినెట్గా కనిపిస్తుంది, ఓకేనా? సరే, అసలు మీ పర్సన్ ఈ రిలేషన్షిప్లో అసలు యాక్షన్ తీసుకుంటారో లేదో చూద్దాం, ఓకేనా? సో టారో కార్డ్స్. సో మీ పర్సన్ ఈ రిలేషన్షిప్లో యాక్షన్ తీసుకుంటారా లేదా? యూనివర్స్ ఎస్ఆర్నో చెప్పండి. మీ పర్సన్ ఈ రిలేషన్షిప్లో యాక్షన్ తీసుకుంటారా లేదా? ఎస్. సో మీ పర్సన్ వచ్చేసి ఈ రిలేషన్షిప్లో చూసారా, యాక్షన్ తీసుకోవాలి, రిస్క్ తీసుకోవాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో ఉంది. ఎంత రిస్క్ అయినా సరే తీసుకొని ఈ రిలేషన్షిప్లో ముందుకు తీసుకెళ్ళాలి, న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచన ఉంది, ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంది, black black magic black energy ఉంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, అందుకనే వీళ్ళు రాలేకపోతున్నారు. సో ఒక బ్లాక్ మ్యాజిక్ లాంటి సిచ్యువేషన్ ఏదో కనబడుతుంది అనమాట, ఓకేనా? సో మీ ఇద్దరి మధ్య, సో అందుకనే వీళ్ళు ప్రస్తుతానికైతే స్టెప్ తీసుకునే ఉద్దేశంలో అయితే లేరు. కానీ మీ పార్ట్నర్ మనసులో అయితే మీతో రిలేషన్షిప్ రిలేషన్షిప్లోకి రావాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో ఉన్న ప్రస్తుతానికైతే నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఒక black magic energy black magic energy కనబడుతుంది. అందుకనే మీ లైఫ్లోకి అయితే ప్రస్తుతానికి రాలేకపోతున్నారు, వీళ్ళు కొంచెం టైం తీసుకుంటారు అది. సో మరి మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు? Yes, I look for everywhere. చెప్పానా, ప్రతి చోట మిమ్మల్నే చూస్తున్నారు వీళ్ళు, ప్రతి చోట మిమ్మల్ని వెతుకుతున్నారు మీ partner. It's time for me to heal now. So కొంచెం హీల్ అవుతున్నారు ఇప్పుడు. I wish I could share my good news with you. చూసారా, ప్రస్తుతానికైతే నెగిటివ్ ఎనర్జీ ఉంది. సో త్వరలోనే డెఫినెట్గా మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు వీళ్ళు. మీరంటే ప్యాషన్ ఉంది, I love you. చూసారా, కార్డ్స్ కరెక్ట్గా వస్తున్నాయి. గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు, I love you చెప్పాలనుకుంటున్నారు వీళ్ళు.
I want to tell you how I feel. నేను నీకు చెప్పాలనుకుంటున్నాను నేను ఏ విధంగా ఫీల్ అవుతున్నాను. I'm afraid to contact you. ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే మీ పార్ట్నర్ చాలా భయపడుతున్నారు. రెండు కార్డ్స్ వచ్చాయి. So sometimes I stay awake thinking about you. You are the best thing in my life. So నా లైఫ్లో ఒక బెస్ట్ థింగ్, ఒక బెస్ట్ పర్సన్ ఉన్నారంటే మీరే. మీ గురించి ఆలోచించినప్పుడల్లా తనను తనే మర్చిపోతారంట. ఎస్, సో ఇది వచ్చేసి లవ్ మెసేజెస్ మీ పార్ట్నర్ పంపారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.